Voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2020వ సంవత్సరం ఆగస్టు నెల రాశి ఫలాల్లో భాగంగా సింహరాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. సింహరాశి అనగానే మఖా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం ప్రథమ పాదం వరకు ఉన్నటువంటి దాన్ని మనం సింహరాశి కింద పరిగణిస్తాం. ఈ సింహరాశికి ప్రధాన గ్రహాలైనటువంటి గురుడు పంచమ స్థానంలో సొంత క్షేత్రంలో ధనుసు రాశిలో సంచారం చేస్తున్నాడు. దీనివలన సింహరాశి వారికి మంచి శుభ ఫలితాలు అనేటువంటిది ఈ మాసంలో ఏర్పడుతున్నాయి. అంటే గురువు యొక్క కారకత్వాలైనటువంటి అన్ని కారకత్వాలు వివాహం, సంతానం, ఆర్థికాభివృద్ధి ఇటువంటి అన్ని అంశాల్లోనూ మంచి శుభ ఫలితాలని సింహరాశి వాళ్ళు ఈ మాసంలో పొందగలుగుతారు. ఇక అవివాహితులైనటువంటి సింహరాశి వాళ్ళకి ఈ మాసం వివాహ యోగ్యమైన కాలంగా చెప్పబడుతోంది. సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి సింహరాశి వాళ్ళకి ఈ మాసం అత్యంత అనుకూలమైనటువంటి మాసంగా చెప్పబడుతోంది. అలాగే గతంలో చేసినటువంటి రుణాలని పూర్తిగా తీర్చివేస్తారు. అలాగే చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఎదురులేని విజయాలని గురుగ్రహ అనుగ్రహం వల్ల సింహరాశి వాళ్ళు సొంతం చేసుకుంటారు. ఇక షష్ఠ స్థానంలో శని సంచారం జరుగుతోంది. అంటే ఆరవ స్థానంలో మకర రాశిలో శని తన సొంత క్షేత్రంలో సంచారం చేయటం వల్ల సింహరాశి వారికి ఈ మాసం పరిపూర్తి శుభ ఫలితాలని శనీశ్వరుడు అనుగ్రహించేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తుంది. శత్రువులని సునాయాసంగా జయించగలుగుతారు. గతంలో మిమ్మల్ని బాధలు పెట్టినటువంటి శత్రువుల్ని పారిపోయేలాగా చేసేటువంటి శక్తి సామర్థ్యాలు ఈ మాసంలో మీకు లభించేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్య కారకుడైనటువంటి శనీశ్వరుడి యొక్క అనుగ్రహం సింహరాశి వాళ్ళకి పుష్కలంగా ఉండటం వలన వాళ్ళ పై అధికారుల నుంచి కానీ రాజకీయ నాయకుల నుంచి కానీ మంచి పాజిటివ్ సైన్స్ వచ్చేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. మంచి పదవుల్ని అలంకరిస్తారు. అలాగే ఈ మాసంలో పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా చక్కగా ఏ పని తలపెట్టినా కూడా మంచి విజయాలని నమోదు చేసుకోవటం అనేటువంటిది సింహరాశి వాళ్ళకి ఈ మాసంలో గోచరిస్తోంది. కుజుడు సింహరాశి వశాత్తు ఆగస్టు ప్రథమార్థం వరకు అష్టమ స్థానంలో సంచరిస్తూ కొద్దిపాటి ఆ టెన్షన్లని, ఒత్తిడితో కూడుకున్నటువంటి వాతావరణాన్ని, అలాగే కొన్ని అకారణ విరోధాలని, కొద్దిపాటి జ్వర బాధని, అలాగే రక్త సంబంధమైనటువంటి సమస్యలని, గాయాల్ని తగలటాన్ని, కొద్దిపాటి ఇబ్బందుల్ని మాత్రం ఆగస్టు ప్రథమార్థం వరకు కలుగు చేసేటువంటి పరిస్థితి ఉంది. తదుపరి తన సొంత క్షేత్రమైనటువంటి మేషరాశిలో సంచరించేటప్పుడు పూర్తి స్థాయి శుభ ఫలితాలని సింహరాశి వాళ్ళకి అందించడం అనేటువంటిది జరుగుతుంది. కనుక ఎవరైతే కోర్టు కేసుల రీత్యా, మధ్యవర్తి పరిష్కారాల రీత్యా తీర్పులు వాళ్ళకి ఫేవర్గా కావాలని కోరుకుంటారో ఆ సింహరాశి వాళ్ళు ఈ ఆగస్టు నెల ద్వితీయార్థంలో ఆ తీర్పులు వచ్చేటట్లుగా గనక చేసుకోగలిగితే ఖచ్చితమైనటువంటి అనుకూలమైన ఫలితాలని పొందుతారు. వీళ్ళు నమ్ముకున్నటువంటి గాడ్ ఫాదర్లందరూ వీళ్ళకి పరిపూర్తిగా సహకరించటం అనేటువంటిది జరుగుతుంది. సమాజంలో పెద్ద మనుషులు అనబడేటువంటి వాళ్ళందరూ కూడా వీళ్ళ వైపున నిలబడటం అనేటువంటిది తప్పకుండా జరుగుతుంది. అలాగే ఈ మాసంలో సింహరాశి వాళ్ళు ఎటువంటి కష్టసాధ్యమైన పనినైనా సరే చాలా సునాయాసంగా, చాలా సింపుల్గా చేసి ప్రజల్ని ఆశ్చర్యపరిచేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. కొత్త కొత్త మార్గాలని అన్వేషిస్తారు. వాళ్ళు చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నూతన పోకడలు, నూతన పంధ ఏర్పరచటం అనేటువంటిది ఎంతో ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అయితే సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి సింహరాశి వాళ్ళు, ప్రయాణాలంటే ఎక్కువ ఇష్టత చూపించేటువంటి సింహరాశి వాళ్ళకి ఈ మాసంలో ఏ ప్రయాణం చేసినా కూడా అనుకోని లాభమే కలుగుతుంది. క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అన్నట్లుగా చక్కగా వెళ్ళి మంచి లాభాలు మూటగట్టుకుని వచ్చేటువంటి పరిస్థితి ఈ మాసంలో సింహరాశి వాళ్ళకి స్పష్టంగా కనపడుతోంది. ఇక ఈ సింహరాశి అధిపతి అయినటువంటి రవి ఆగస్టు ప్రథమార్థంలో కొంతకాలం పాటు వ్యయస్థానంలో సంచరిస్తున్నాడు. తదుపరి తన సొంత క్షేత్రమైనటువంటి సింహరాశిలో సంచారం చేస్తున్నాడు. ఈ రవి వ్యయస్థానంలో సంచారం చేసినంత కాలం పితృ సంబంధీయ వర్గీయుల రీత్యా కానీ, అలాగే తండ్రి వంటి వారికి, తండ్రి వంటి వాళ్ళకి కానీ, తండ్రికి కానీ కొద్దిపాటి అనారోగ్య సూచనలు సూచించబడుతున్నాయి. అయినప్పటికీ కూడా ఈ బుధుడు ఈ రవితో కలిసి ఉండడం వల్ల ఇబ్బందులు అనేటువంటివి తేలికలో పోయేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అంతేకాకుండా ఈ గురుడు సింహరాశిని తన తొమ్మిదవ దృష్టితో చూడటం వలన వచ్చేటువంటి ఇబ్బందులు అనేవి కూడా చాలా సింపుల్గా గ్రహణం వదిలిపోయిన తర్వాత సూర్యుడిలాగా చక్కగా ప్రకాశించేటువంటి పరిస్థితి ఈ మాసం మొత్తం సింహరాశి వాళ్ళకి గోచరిస్తోంది. అంటే ఓవరాల్గా ఇక్కడ మనం గమనించినటువంటి అంశం ఏంటంటే, గురుడు తన స్వక్షేత్రంలో ఉన్నాడు, శని తన సొంత క్షేత్రంలో ఉన్నాడు, కుజుడు తన సొంత క్షేత్రంలో ఉన్నాడు, రవి కూడా కొంతకాలం పాటు తన సొంత క్షేత్రంలో సంచరిస్తున్నాడు. ప్రధాన గ్రహాలైనటువంటి ఈ నాలుగు సొంత క్షేత్రాల్లో సంచరించటం, అనుకూలమైనటువంటి స్థానాల్లో సంచరించటం వల్ల ఓవరాల్గా ఈ ఆగస్టు నెలలో సింహరాశి వాళ్ళు ఏమనుకుంటే అది చేసేటువంటి పరిస్థితి, మంచి అధికారుల యొక్క ప్రాపు, రాజకీయ నాయకుల యొక్క అండదండలు, పదవులు, పేరు ప్రతిష్టలు పొందేటువంటి పరిస్థితి, పొందేటువంటి మాసంగా ఈ మాసం సింహరాశి వాళ్ళకి చెప్పటం జరుగుతోంది. చిన్న స్థాయి చిరు వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ వరకు వాళ్ళ వాళ్ళ వ్యాపారాల్లో మంచి రొటేషన్ని పొందుతారు, చక్కటి లాభాలని ప్రోగు చేసుకుంటారు. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తుల దగ్గర నుంచి ప్రైవేటు ఉద్యోగస్తుల వరకు వాళ్ళు కోరుకున్న ప్రదేశాలకి ప్రమోషన్లతో కూడినటువంటి ట్రాన్స్ఫర్స్ని పొందగలుగుతారు. అలాగే పై అధికారుల నుంచి మంచి మెప్పుని పొందగలుగుతారు, మంచి గుర్తింపుని కూడా పొందగలుగుతారు. అలాగే సినీ టీవీ రంగ కళాకారులు, మీడియా మిత్రులు వీళ్ళందరికీ చక్కటి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. మంచి ఆర్థికాభివృద్ధి కలుగుతుంది. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి అనేక రకాలైనటువంటి పాజిటివ్ సైన్స్ అన్నీ కూడా ఈ మాసంలో సింహరాశి వాళ్ళకి కనపడతాయి. అలాగే వివాహ యోగ్యమైన కాలం, సంతాన పురోభివృద్ధి కోరుకునేటువంటి వాళ్ళకి ఆ సంతానం అనేటువంటిది మంచి అభివృద్ధి పాటలో వెళ్ళడం అనేటువంటిది జరుగుతుంది. సంతానం కూడా వాళ్ళ మాట వినడం అంటే సింహరాశిలో పుట్టినటువంటి వారి యొక్క సంతానం వాళ్ళ మాట వినటం, వాళ్ళు చెప్పిన పనులు చేయటం, వాళ్ళు సంతోషంగా ఉండేలాగా ప్రయత్నం చేయటం సంతానం అనేటువంటిది ఎంతో ఆనందాన్ని కలిగించేటువంటి అంశంగా చెప్పవచ్చు. సింహరాశి విద్యార్థులకి మంచి అనుకూలమైన కాలం, మంచి మార్కులతో ఉత్తీర్ణతని పొందగలుగుతారు. ఈ మాసం మొత్తం సింహరాశి వాళ్ళు సమయస్ఫూర్తితో, చక్కటి తెలివితేటలతో వాళ్ళు ఆ తాత్కాలికంగా చక్కటి సాహసోపేతమైనటువంటి నిర్ణయాలను తీసుకుని కొన్ని కొత్త కొత్త ప్రాజెక్ట్స్ని తీసుకుని విజయవంతంగా నడపగలగటం, విజయ పథంలో దూసుకుపోవటం అనేటువంటిది ఈ మాసంలో గోచరిస్తోంది. కొద్దిగా అష్టమ కుజ సంచారం వల్ల అనుకోని అనారోగ్య సమస్యలు, ఇబ్బందులు, ప్రమాదాలు ఉన్నప్పటికీ ఆ కుజగ్రహ అనుగ్రహాన్ని గనక పొందగలిగితే ఈ ఇబ్బందులన్నీ కూడా తప్పకుండా తొలగిపోతాయి. కుజగ్రహ అనుగ్రహం కోసం ఆంజనేయ స్వామి వారిని పూజ చేయండి. మంగళవార నియమాలు పాటించండి. ఈ ఒక్క పరిహారం గనక చేసేటట్లయితే సింహరాశి వాళ్ళకి మాసం అంతా ఎదురులేనటువంటి పరిస్థితి గోచరిస్తోంది. భార్యాభర్తల మధ్య, కుటుంబ సభ్యుల మధ్య మంచి అవగాహన ఏర్పడుతుంది. అలాగే ఎవరిని నమ్మినా స్నేహితులు, సహోదరులు, బంధుమిత్రులు అందరూ సహకరించి మీ ఇంట్లో జరిగేటువంటి శుభకార్యాలకి తలా ఒక చేయి వేసి మంచి సహకారాన్ని అందించడం అనేటువంటిది సింహరాశికి మంచి ఆనందాన్ని కలిగించేటువంటి పరిస్థితిగా ఈ మాసంలో గోచరిస్తోంది. సోదర సోదరీ వర్గంలో గతంలో ఉన్నటువంటి విభేదాలన్నీ కూడా తొలగిపోతాయి. బంధుమిత్రుల్లో అలాగే సమాజంలో మీ పేరు మారుమోగేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. కనుక నేను చెప్పిన అంశాలను దృష్టిలో పెట్టుకుని ఈ సింహరాశి వాళ్ళు కొద్దిగా రవిగ్రహ అనుగ్రహాన్ని గనక పొందగలిగితే, అంటే సూర్య నమస్కారాలు చేసినా, ఆదిత్య హృదయాన్ని పారాయణ చేసినా మరింత శుభ ఫలితాలని పొందుతారు. మరింత పేరు ప్రతిష్టల్ని, పదవుల్ని, అధికారాలని పొందగలుగుతారు. కనుక నేను చెప్పిన నియమాలని, విషయాల్ని దృష్టిలో పెట్టుకుని సింహరాశి వాళ్ళు ఈ మాసంలో అఖండ విజయాలని, చక్కటి పేరు ప్రతిష్టల్ని, మంచి ఆర్థికాభివృద్ధిని పొందుతారని, పొందాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.